Welcome to T B C News. Professor Jayashankar Badibata two thousand twenty five to two thousand twenty six కార్యక్రమాన్ని భూత్పూర్ మండలం పోతులమడుగు గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు, డిజిటల్ క్లాస్ రూమ్స్, బోధన కృత్రిమ మేధా తరగతుల నిర్వహణ, అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులచే పాఠశాలలో బోధన, తెలుగు ఇంగ్లీష్ మీడియంలో బోధన, ఆరోగ్య పాఠశాల నిర్వహణ, ఆహ్లాదమైనటువంటి పాఠశాల వాతావరణం, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ ఇలా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారు మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారని తెలిపారు. పాఠశాలలకు దీటుగా నిలుస్తున్నాయని, ప్రభుత్వ పాఠశాల యొక్క నమోదును పెంచే విధంగా ప్రతి ఒక్కరూ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తమ వంతు కృషి చేయాలని పేర్కొన్నారు. గ్రామస్తులు, పాఠశాల కమిటీలు కూడా బాధ్యతగా బడి ఈడు ఉన్న ఐదు సంవత్సరాల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు వరకు ఉన్న పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో, ఐదు సంవత్సరాల ఉన్న వరకు ఉన్న పిల్లలను అంగన్వాడీ కేంద్రంలో చేర్పించాలని అన్నారు. బడిబాట కార్యక్రమాన్ని జూన్ ఆరవ తేదీ నుండి జూన్ ముప్పై వరకు గ్రామాల్లో విజయవంతంగా నిర్వహించాలని అన్నారు. పదవ తరగతి, ఇంటర్ ఫెయిల్ అయిన వారు ఓపెన్ స్కూల్స్ ద్వారా పరీక్షలు హాజరు హాజరు కావచ్చని తెలిపారు. ఉల్లాస్ వయోజన విద్యా కార్యక్రమం ద్వారా చదువుకున్న వారు వాలంటీర్గా నిరక్షరాస్యులకు చదవడం, రాయడం నేర్పించాలని అన్నారు. భూభారతి రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలు ఉన్న రైతులు దరఖాస్తులు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. రెవెన్యూ సదస్సుల ద్వారా గ్రామంకు రెవెన్యూ అధికారులు వచ్చి ఉచితంగా దరఖాస్తులు స్వీకరించి భూ సమస్యలు నిర్దేశిత సమయంలోగా పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు.
ఎక్కువ మంది పిల్లలు వచ్చి చదువుతూ ఉంటే మీకు సౌకర్యాలు కూడా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ప్రైవేట్ స్కూల్ పంపించే వాళ్ళు కొంచెం ఆ, చూసుకోండి. అండ్ ప్రభుత్వ స్కూల్స్లో నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళే చాలా మంచి మంచి ఉద్యోగాలు, చాలా మంచి మంచి ఆ, పదవులు అవన్నీ వచ్చి ఉన్నారు. అందుకనే మీరు ప్రభుత్వ స్కూలు అంటేనే అదేదో తినలేదా, తినకుండా కూడా తీసుకొస్తారు. మీకు అట్లీస్ట్ అంగన్వాడీ టీచర్స్ దగ్గర ఉండి.